నిజంగా కల్కి సినిమాల జీవితాలు మారబోతాయా? భూమిపై జనావాసం తగ్గి కాంప్లెక్సుల్లోకి నివాసాలు చేరినట్లు కాలుష్య నగరాలు, గ్రామాల నుంచి సేఫ్ జోన్ సిటీలకు మాస్ మైగ్రేషన్ పెరగబోతోందా? అవును, వచ్చే పాతికేళ్లలో క్లైమేట్లో మార్పులు భయపెట్టబోతున్నాయి. దేశంలోని ఉత్తరాది రాష్ట్రాలు నివాసానికి కష్టంగా మారబోతున్నాయి. హైదరాబాద్, బెంగళూరు, పూణే లాంటి నగరాలకు వలసల భయం పట్టుకోబోతోంది. ఇంతకీ దక్షిణాది దిక్కునే పరిస్థితి ఎందుకిలా రాబోతోంది? దానికి కారణమేంటి?
దేశంలో వాతావరణ మార్పులు, పెరుగుతున్న ఉష్ణోగ్రతలు, కాలుష్యం ఇవన్నీ పెను ప్రమాదానికి సంకేతాలుగా మారబోతున్నాయి. ఈ క్లైమేట్ చేంజెస్ ముదిరే కొద్దీ హైదరాబాద్, బెంగళూరు, పూణే వంటి నగరాలకు వలసలు కూడా భారీగా పెరిగే ప్రమాదం ఉందంటున్నారు. ఇప్పుడు ఇన్ఫోసిస్ వ్యవస్థాపకుడు నారాయణమూర్తి ఈ విషయాన్నే హెచ్చరించడంతో క్లైమేట్ చేంజ్, మాస్ మైగ్రేషన్ పై దేశవ్యాప్తంగా జోరుగా చర్చ జరుగుతోంది. నానాటికి గ్లోబల్ వార్మింగ్ పెరుగుతోంది. తీవ్ర ప్రకృతి విపత్తులు, ఉష్ణోగ్రతల్లో పెరుగుదల, కాలుష్యం కోరలు చాస్తోంది. దేశంలో గ్రామాలతో పోల్చితే నగరాలపై వీటి ప్రభావం విపరీతంగా ఉంది. దీంతో ప్రాణాలను కాపాడుకునేందుకు, సౌకర్యవంతమైన జీవితం కోసం డేంజర్ జోన్ నుంచి సేఫ్ జోన్కు జనాభా వలసలు వెళ్లే అవకాశముందని పర్యావరణవేత్తలు, మేధావులు అంచనా వేస్తున్నారు. ఇన్ఫోసిస్ నారాయణమూర్తి కామెంట్సే ఇందుకు నిదర్శనం. పూణేలో ఓ కార్యక్రమంలో పాల్గొన్న నారాయణమూర్తి చేసిన కామెంట్స్ అంత ఈజీగా తీసుకునేవి కాదని నిపుణులు భావిస్తున్నారు. దీనిపై దేశవ్యాప్తంగా కూడా చర్చ జరగాల్సిన అవసరం ఉందని అంటున్నారు. మాస్ మైగ్రేషన్: దసరాకు సొంతూళ్లకు వెళ్తాం, సంక్రాంతికి ఊరెళ్లి సెలబ్రేషన్స్ చేసుకుని నగరం చేరుకుంటాం. ఇలాగే ఫ్యూచర్లో నగరాల నుంచి నగరాలకు మాస్ మైగ్రేషన్ జరగబోతోందంటున్నారు. అది ఏదో సిటీల్ని చూసి 4 రోజులు ఉండి రావడానికి కాదు, లైఫ్ను రిస్కులో పెట్టడం ఎందుకని. ప్రమాదకర వాతావరణ పరిస్థితులు ఉన్న నగరాల నుంచి సురక్షితంగా అనిపించే వాతావరణం ఉన్న నగరాల్లో జీవించేందుకు భారీగా వలసలు పెరుగుతాయంటున్నారు. రాబోయే పాతికేళ్లలో గ్రామీణ ప్రాంతాలు నివాస యోగ్యతను కోల్పోతాయి. ఇప్పటికే మౌలిక వసతుల లేమి, కాలుష్యం, వాతావరణ మార్పుల ప్రభావం నగరాలపై తీవ్రంగా ఉంది. ముందు ముందు ఈ పరిస్థితి మరింత దిగజారే అవకాశముందని అంటున్నారు. ఢిల్లీలో వాయు కాలుష్యం రోజురోజుకి కలవరపెడుతోంది. పంజాబ్, హర్యానా రాష్ట్రాల్లో కూడా వాయు కాలుష్యం పెరుగుతూ వస్తోంది. దీంతో హస్తినపై ఈ ప్రభావం దారుణంగా పడుతోంది. ప్రజలు ఈ పరిస్థితుల నుంచి బయటపడే మార్గాల కోసం అన్వేషిస్తున్నారు. ఉద్యోగులు, వ్యాపారులు, సామాన్యులు కూడా చూసి చూసి ప్రాణాల్ని రిస్కులో పెట్టడం ఎందుకని భావిస్తున్నారు. హైదరాబాద్, బెంగళూరు, పూణే లాంటి నగరాలకు మెల్లగా వలసలు పెరిగే అవకాశాలుంటాయని అంటున్నారు. దీంతో ఈ నగరాలపై తీవ్రమైన ఒత్తిడి పెరిగే ఛాన్స్ ఉంది. ప్రకృతి విపత్తులు తట్టుకోలేని ప్రాంతాల నుంచి లక్షల కొద్దీ జనాభా ఇలాంటి నగరాలకు వలస వెళ్లే అవకాశముందన్న అంచనాలు ఇప్పుడు భవిష్యత్తును భయపెడుతున్నాయి.
ఒక ఎండ్లెస్ మైగ్రేషన్ అయితే జరుగుతుంది. చాలా సిటీస్ కోటి జనాభా, 50 లక్షల జనాభా దాటిపోయినాయి. ఈ మైగ్రేషన్తోని అవకాశాలు ఉంటాయి ప్రజలకి, లైవ్లీహుడ్స్ ఉంటాయి, health and education. At the same time the other dimension is environmental degradation, తర్వాత sustainability, a huge impact and stress on resources. ఆ చుట్టుపక్కల ఉన్న వనరుల పైన, సుదూర ప్రాంతాలపైన, ఆ ప్రాంతంలో ఆ రీజన్లోని సుదూర ప్రాంతాల ఇంటర్ల్యాండ్స్ మీద కూడా ఇంపాక్ట్స్ ఉంటాయి.
ఇదే జరిగితే హైదరాబాద్, బెంగళూరు, పూణే లాంటి నగరాల్లో జనాభా విపరీతంగా పెరిగే అవకాశం ఉంటుంది. వారికి తగిన మౌలిక వసతులు, వనరుల కల్పన ప్రభుత్వాలకు తలకు మించిన భారమే అవుతుంది. దీనికి తోడు ట్రాఫిక్ సమస్యలు, పర్యావరణ కాలుష్యం, ఇతర అనర్థాలకు కూడా ఈ వలసలు కారణమవుతాయనేది నిపుణుల అంచనా. ఇప్పటికే బెంగళూరు ట్రాఫిక్ సమస్యతో కొట్టుమిట్టాడుతోంది. ముంబై లాంటి నగరాలు కూడా కాలుష్యం, ట్రాఫిక్ సమస్యలతో సతమతమవుతున్నాయి. హైదరాబాద్ ఈ నగరాలతో పోల్చితే కొంత బెటర్. కానీ ఇప్పుడు భాగ్యనగరానికి కూడా వలసల ముప్పు పెరిగే ఛాన్స్ ఉందంటున్నారు. వీటికి అడ్డుకట్ట పడకపోతే నగరాలపై పెను భారంతో పాటు ఇవి కూడా కాలుష్యానికి కేరాఫ్గా, వాతావరణ మార్పులు, ఉష్ణోగ్రతల్లో పెరుగుదలతో భవిష్యత్తులో తీవ్రమైన ఇబ్బందులు పడక తప్పని పరిస్థితి.
ఈ పాతికేళ్లలో దేశంలో వాతావరణ మార్పులు, కాలుష్యంతో ఉత్తరాది నగరాల నుంచి దక్షిణాది ప్రాంతాలకు భారీగా వలసలు ఉంటాయంటున్నారు. మరి దీన్ని ఎలా అరికట్టాలి? ప్రభుత్వాలు తీసుకోవాల్సిన చర్యలేంటి? పర్యావరణాన్ని గాలికొదిలేస్తే విధ్వంసం తప్పదా? ఎవరు దీనికి బాధ్యులు?
గ్లోబల్ వార్మింగ్ ఇది ప్రపంచం ఇప్పటికే హెచ్చరిస్తున్న పెను సమస్య. మన దేశం ఇందుకు మినహాయింపేమీ కాదు. రోజురోజుకి నగరాల్లో కాలుష్యం పెరుగుతోంది. వాతావరణం అసమతుల్యంగా మారుతోంది. ఉష్ణోగ్రతలు గరిష్ట రికార్డులను బద్దలు కొడుతున్నాయి. కానీ పారిశ్రామిక వర్గాలకు, ప్రభుత్వాలకు ఇవేవీ పట్టడం లేదన్న విమర్శలు ఉన్నాయి. కార్పొరేట్ సెక్టార్, రాజకీయ నేతలు, బ్యూరోక్రాట్స్ దీనిపై చర్చించకపోతే రాబోయే వలసల ముప్పు, దాని కారణంగా అనుభవించబోయే నరకం లాంటి పరిస్థితుల్ని ఎవ్వరూ తప్పించలేరు.
సెన్సిటైజేషన్, మినిమలిస్టిక్ లైఫ్ స్టైల్స్, తర్వాత climate action, proactive environmental ఇనిషియేటివ్స్ ఇవన్నీ కూడా సమాజం నుంచి కూడా మన కాన్స్టిట్యూషన్ చెప్పినట్టు the environmental sustainability is a responsibility of governments and also the people. So మన నగరాలు సస్టైనబుల్ సిటీస్, లివబుల్ సిటీస్గా ఉండాలంటే అనేక రకాల ప్రయత్నాలు చేయాల్సిన అవసరం ఉంటుంది.
హిమాలయాల్లో మంచు విపరీతంగా కరుగుతోంది. ఇది గ్లోబల్ వార్మింగ్ ఎఫెక్టే. ఢిల్లీ, పంజాబ్, హర్యానాలో గాలి నాణ్యత దిగజారుతోంది. ఇది దేశంలో మారుతున్న పర్యావరణ పరిస్థితులకు అద్దం పడుతున్న అంశం. ఉష్ణోగ్రతల పెరుగుదల, కాలుష్యంతో ప్రజలు జీవించడానికే వీలు కాని సిచ్యువేషన్స్ రాబోతున్నాయని నిపుణులు అంచనా వేస్తున్నారు. ఇప్పటికే ఢిల్లీలో తగ్గుతున్న గాలి నాణ్యత, పెరుగుతున్న కాలుష్యంతో శ్వాసకోశ సమస్యలు, ఊపిరితిత్తులు, గుండె, కంటి సమస్యలు పెరుగుతున్నాయి. చిన్నపిల్లలు, వృద్ధులపై దీని ప్రభావం అధికంగా ఉంది. చాలా మంది సామాన్యులు ఢిల్లీని వదిలి గ్రామాల బాట పడుతున్నారని చెప్తున్నారు. కానీ నగర జీవితానికి అలవాటు పడ్డ ఉద్యోగులు, వ్యాపారులకు గ్రామాలకు వలసలు వెళ్లడం సాధ్యం కాదు. దీంతో సురక్షిత నగరాలనే ఎంచుకుంటున్నారు. అలా వారికి హైదరాబాద్, బెంగళూరు, పూణే లాంటి నగరాలు సేఫ్ సిటీలుగా కనబడుతున్నాయి. ఈ సవాళ్లను ఎదుర్కొని వచ్చే పాతికేళ్లలో వాతావరణంలో మార్పులను అంచనా వేసి పరిష్కార మార్గాల్ని కనుక్కోవాలనేది నిపుణుల సూచన. ఇప్పుడు మొదలు పెట్టినా 2030 నాటికి ఎంతో కొంత బెటర్మెంట్ ఉండొచ్చని అంటున్నారు. పర్యావరణ పరిరక్షణ అనేది చాలా మందికి అర్థం కాని బ్రహ్మ పదార్థం. కానీ దాన్ని అర్థం చేసుకుంటేనే భవిష్యత్తు అంధకారంలోకి వెళ్లకుండా ఉంటుంది. ఇప్పటి తరానికి దీనిపై అవగాహన కల్పించాల్సిన అవసరం ఉంది. దీనికి ప్రభుత్వాలే చొరవ చూపాలి. అందుకే చాలా రాష్ట్రాల్లో స్కూలు విద్యార్థులకు పర్యావరణం అనేది ఒక సబ్జెక్టుగా మారింది. దీన్ని బాధ్యతగా కూడా ప్రతి ఒక్కరూ తీసుకుంటేనే 2030 నాటికి పురోగతి సాధ్యమన్న ఆశాభావం పర్యావరణవేత్తల్లో ఉంది. ముఖ్యంగా యువతే దీనికి కంకణం కట్టుకోవాలి. ఇంధన వినియోగాన్ని తగ్గించడం, ఎలక్ట్రిక్ వాహనాల వినియోగం పెంచడం, బ్యాటరీ టెక్నాలజీని అభివృద్ధి చేసుకోవడం, భూగర్భ జలాలు పెంచే కార్యక్రమాలు, పచ్చదనం, పరిశుభ్రత, ఫెర్టిలైజర్స్ వాడకం తగ్గించడం, అడవుల నరికివేతను నియంత్రించడం, ఇలా ప్రకృతికి మేలు చేసే ప్రతి పని పర్యావరణాన్ని కాలుష్యం కోరల నుంచి కాపాడేది. దీనికోసం అందరూ కలిసికట్టుగా నిర్ణయాలు తీసుకోవాలి. లేదంటే మెల్లగా నగరాలే కాదు, భూమే మనిషి నివాసానికి పనికి రాకుండా పోయే అవకాశముంది. అప్పుడు మరో కల్కి సినిమా నిజంగానే చూడక తప్పదు.